అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గం రాజుగారు విజయోత్సవం. ప్రజలందరికీ అందుబాటులో ఉంటానని, ఏ విషయమైనా సరే స్వతంత్రంగా చెప్పాలని పేర్కొన్నారు. ధర్మశ్రీలాగా అల్లుర్లు, కూతుర్లు, కొడుకులు వీళ్ళందరూ ప్రచారంలో పాల్గొన్నారు. నా ప్రచారంలో నా ప్రజల, నా కుటుంబం, నా కులమని చెప్పి అన్నారు. కానీ విని ఎరగని మెజారిటీ నాకు ఇచ్చారు. అలాగే చంద్రబాబు నాయుడు హైపర్ సర్వేలో ప్రతి ఒక్కరు కూడా రాజుగారు కావాలని నటన బటన్ నొక్కి అత్యధిక మెజారిటీ నాకు ఇచ్చారని నేను ఎల్లప్పుడూ మీరు రుణపడి ఉంటాను అని చెప్పారు. చోడవరం నియోజకవర్గంలో అభివృద్ధి అంటే ఏంటన్నది నేను చూపిస్తాను, ఎప్పుడూ ప్రజలందరికీ అందుబాటులో ఉంటాను అని చెప్పి మళ్ళీ పేర్కొన్నారు.
శాసనసభ్యుడిగా చోడవరం నియోజకవర్గంలో అత్యధికమైన అఖండ మెజారిటీతో గెలిపించి నన్ను శాసనసభ్యుడిగా నేను ఎన్ని కాబడడానికి కారకులైనటువంటి మీ అందరికీ ముందుగా మీ అందరికీ ఎక్కువ ప్రసంగాలు కాదు, రెండే రెండు విషయాలు చెప్పడం కోసం ఈ మాట్లాడే అవకాశం తీసుకున్నాను. ఒకటి, అందరికీ అందుబాటులో ఉంటాను. ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా, ఎవరికి ఏ కష్టం ఉన్నా మీ కుటుంబ సభ్యుడిగా భావించి మీ మనసులో ఏది దాచుకోకుండా మీ నలుగురిలో చెప్పగలిగితే నలుగురిలో చెప్పండి, లేదంటే నన్ను పక్క రమ్మనైనా మీ మనసులో ఉన్న కష్టం చెప్పండి. మీ అందరి యొక్క కష్టాలు ఇబ్బందులు, ఎందుకంటే ఒక్క విషయాన్ని మనం చేయాలి. పంతొమ్మిది వందల తొంభై ఐదులో నేను గ్రామ సర్పంచ్ని అయ్యాను రెండు వేల ఒకటి వరకు. రెండు వేల ఒకటి నుంచి పౌడ ప్రెసిడెంట్గా పనిచేశాను. రెండు వేల ఆరు నుంచి మండల ప్రెసిడెంట్గా పనిచేశాను. రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు శాసనసభ్యుడిగా పనిచేశాను. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు శాసనసభ్యుడిగా పనిచేశాను. దీని అందరికీ మీ అందరి అభిమానమే కారణం. కానీ అధికారంలో ఇరవై ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు అనేక మంది నాతో కలిశారు, ప్రయాణం చేశారు. నాకు అధికారం ఉంది, ఆర్థిక ఇబ్బందులు అంతా బాగుంది. కానీ రెండు వేల పంతొమ్మిదిలో నేను ఘోరమైన ఓటమి చవి చూశాక రెండు వేల ఇరవై నాలుగు వరకు నన్ను వెన్ను తట్టి ప్రోత్సహించి నాతో ఉన్న నా కష్టాల్లో ఉన్న వాళ్ళు ఎవరినో నేను చూశాను. ఇవాళ ఎన్నికల్లో నాకు టికెట్ వచ్చాక నాతో కలిసిన వాళ్ళు చూశాను. ఎన్నికల్లో పోటీ చేస్తున్నప్పుడు గెలుస్తానన్న అభిప్రాయం కలిసే కలిగాక నాతో కలిసిన వాళ్ళు చూశాను. ఆఖరికి శివాలయంలో కౌంటింగ్ స్టార్ట్ అయ్యాక మెజార్టీ స్టార్ట్ అయిన తర్వాత వచ్చి కలిసిన వాళ్ళు చూశాను. ముందుగా నాతో కాబట్టి ఎన్నికల్లో ప్రచారంలో ప్రచారంలో నాతో అడుగులో అడుగేసి నా కష్టాన్ని వారి కష్టంగా, నా విజయాన్ని మీ విజయంగా భావించి కష్టపడిన వాళ్ళని చూశాను. ఎన్నికలైనంతరం ఫలితం వచ్చిన తర్వాత మనం వెళ్తే ఆవేళ ఫ్రూట్ జ్యూస్ ఇచ్చే వాళ్ళకంట ఎన్నికలకు ముందు నేను ఇబ్బందుల్లో ఉన్నప్పుడు నాకు నా తరపున వాటర్ ప్యాకెట్ పంచేవాళ్ళు నాకు ముఖ్యమైనది నా వైఖరి. కాబట్టి నా ఉద్దేశాన్ని మీరందరూ గ్రహించాలని. సుఖాలు అందరూ ఉంటారు, కష్టాల్లో ఉన్నవాళ్ళే నిజమైన మన సహచరులు, మన మిత్రులు. కాబట్టి మీరెవ్వరూ కూడా నన్ను అనుమానించొద్దు, తప్పుగా అపార్థం చేసుకోవద్దు. నా కంటికి ఉన్నటువంటి పొరలు తొలిగాయి, నా కష్టాలు సుఖాలు నేను చూశాను. అలాగే ప్ర అలాగే మన మనుషుల తాలూకా వైఖరి చూశాను నేను. కాబట్టి మనస్ఫూర్తిగా నేను గెలాలని కోరుకొని కష్టపడి పనిచేసిన మీ రుణం తీర్చుకోవడం కోసం, నేను మీకు సేవ చేయడం కోసం నేను పనిచేస్తాను. ఇవాళ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, మనం గెలిచిన తర్వాత, ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చిన వాళ్ళు ఇదే దాని లేకుండా నేను ఎన్ని ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని ముందుగా నేను మీకు ఎవరైతే అభ్యర్థి బాగుంటుందని చెప్పేసి అని ఫోన్ల ద్వారా చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని అందరినీ కోరినప్పుడు మీరందరూ కూడా రాజుగారు అయితేనే బాగుంటుందని చెప్పి మీరు బటన్ నొక్కి ఒకటి నొక్కమంటే ఒకటి నొక్కారు, రెండు నొక్కమంటే రెండు నొక్కారు.
సర్వే.
ఆ నొక్కడం నిన్నటి వరకు నొక్కుతూనే ఉన్నారు. నొక్కి నేను శాసనసభ్యుడు కావడానికి మీరందరే కారకులు. ఇవాళ రాజకీయాల్లో రెండు కావాలి, ఒకటి డబ్బు కావాలి, రెండు కులం కావాలి. అవి రెండు లేకపోయినా రెండు మీరు చూశారు, నేను వేరే ఉద్దేశం అనలేదండి. నా ప్రత్యర్థి అయిన ధర్మశ్రీ గారు, వారి సతీమణి గారు, వారి కుమార్తె, వారి అల్లుళ్ళు, కొడుకులు అందరూ కూడా ప్రచారంలో మరి అన్ని గ్రామాలు తిరిగి వారి తరపున ప్రచారం చేస్తే మరి నాకు కులం లేకపోయినా కుటుంబం లేకపోయినా మీరే సర్వస్వంగా నా విజయం కోసం మీ అందరికీ ఒకటే మాట చెప్తాను, ఆ జన్మాంతం నా చివరి శ్వాస వరకు కూడా మీకోసమే నేను పనిచేస్తాను, మీతోనే పని కలిసి ఉంటాను తప్ప వేరే విధమైనటువంటి ఆలోచనలు పెట్టుకోవద్దు. అందరం కూడా కలిసికట్టుగా నాకు నాకున్న అనుభవంతో చెప్తున్నాను, అధికారంతో పాటు వచ్చేది అసంతృప్తి, అధికారం రాగానే పక్కన వచ్చేది అసంతృప్తి. మనం ఎంత కష్టపడ్డాం మనం ఎంత కష్టపడ్డాం మనకి ఏ ప్రాధాన్యత ఇచ్చారు, ఏం చేశారని. అందుకే ఇందాక మన సహచరులు కొంతమంది వేగంగా నడండి వేగంగా నడండి అని అంటే ఎలక్షన్లో మాత్రం అందరినీ ఓటాడా నెమ్మదిగా వెళ్తాం, ఎలక్షన్ అయిపోయాక నేను అన్నీ చూసేసాను నా జీవితంలో, అన్ని సుఖాలు చూశాను, కష్టం అనేది ఐదేళ్ళు చూసేసాను. కాబట్టి తప్పకుండా మీ అందరి అంచనాలకు తగ్గట్టుగానే ఉంటాను. అలాగే మిమ్మల్ని అందరినీ కోరేది, నేను చేస్తున్న పని బాగుంది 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 అన్న చప్పట్లు కొట్టకుండా బాగోలేనిది ఏదైనా ఉంటే నా చెవిలో చెప్పి నా తప్పులు సరిచేసి నన్ను సన్మార్గంలో నడిపించమని చెప్పేసి మిమ్మల్ని అందరినీ చేతులు నమస్కరిస్తూ.